కూల్ డ్రింక్లో భర్తకు విషం ఇచ్చి చికిత్స పొందుతూ భర్త మృతి, ఇంటి నుంచి వెళ్ళిపోయిన భార్య. వర్ధన్నపేటలో ఘటన. కట్టుకున్నోడికి విషమిచ్చి కాటికి చేసిన ఘటన వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలో భవానీకుంట తండలో జరిగింది. పోలీసులు బాధిత కుటుంబాల ప్రకారం భవానీకుంట తండాకు చెందిన బాటోజు జాటోత్తు బాలాజీ వ్యవసాయ పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఈ నెల ఎనిమిదిన తాండావాసులు దాటుడు పండుగ నిర్వహించారు. నిర్వహించగా బాలాజీ చికెన్ తెచ్చి భార్య కాం కాంతికి ఇచ్చి వండమని చెప్పాడు. కాంతి అప్పటికే గడ్డి మందు కలిపి ఉంచిన కూల్ డ్రింక్ను గ్లాసులో పోసి బాలాజీకి ఇచ్చింది. తాగిన కొద్దిసేపటికే గొంతు నొప్పిగా ఉందని బాలాజీ చెప్పడంతో వెంటనే తాళ్లకుంట తండలో ఉన్న తన బావంటికి కాంతి వెళ్ళిపోయింది. తండవాసులు బాలాజీని వరంగల్ నగరంలో ప్రైవేట్ తరలించారు. చికిత్స పొందుతూ మంగళవారం మృతి చెందాడు. మృతుడు తండ్రి హరిచంద్ర ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని చెప్పేసి. ఏం పుట్టింది అంత గమ్మత్ గమ్మతుంది. ప్రియుడిపై మోజుతో భర్త హత్య. తమ్ముడు ప్రియుడు తమ్ముడితో కలిసి కారులో ఢీకొట్టించిన భార్య. ప్రియుడు దగ్గర ఎందుకో భార్య కట్టుకున్న భర్తనే కడతీర్చింది. ప్రియుడు తమ్ముడు మరో ప్రియుడు మన తమ్ముడు మరో వ్యక్తితో కలిసి కారుని తన భర్తతో ఢీకొట్టించి ఆపై ప్రమాదంగా చిత్రీకరించింది. యాదగిరిగుట్ట పోలీసులు ఈ కేసును ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. భువనగిరి జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ మంగళవారం వెల్లడించిన వివరాల ప్రకారం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం పల్లెపాడుకు చెందిన గుంటి సాయికుమార్ గతంలో భువనగిరిలోని మర్చూర్ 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 దుకా దుకాణంలో పనిచేశారు. పస్తువుల స్వామి భార్య స్వాతి కూడా అతని సమీపంలో ఎస్ఎస్ మోటార్స్లో పనిచేసేది. ఆహా, పస్తువుల స్వామి భార్య ఆ పల్లెపాడు చెందిన గుంటి సాయి కుమార్ గతంలో భువనగిరిలో ఉన్నటువంటి మర్చుల దుకాణంలో పనిచేసిందంట. ఆ తర్వాత పస్తువుల స్వామి భార్య స్వాతి కూడా అతని సమీపంలోనే ఎస్ఎస్ మోటార్స్లో పనిచేసేది. ఈ ఈ సమయంలో ఇద్దరికి పరిచయం ఏర్పడింది. కొంతకాలం తర్వాత ఎస్ఎస్ మోటార్ మోటార్స్ మూతపడడంతో స్వాతి తన గ్రామానికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత భర్త స్వామి మేనేజర్గా పనిచేస్తున్న ట్రాక్టర్ షోరూంలో పనిచేస్తుంది. ఆ తర్వాత భర్త స్వామి ఆహా ఆ తర్వాత భర్త స్వామి మేనేజర్గా పనిచేస్తున్న ఒక ట్రాక్టర్ షోరూంలో పనిచేస్తుంది. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. స్వగ్రామమైన పల్లెపాడు నుంచి రోజు కారులో మోత్కూరుకు ఉద్యోగానికి వెళ్ళేవారు. ఓహో, మోత్కూరుకు ఉద్యోగానికి వెళ్ళేవారు సంబంధించినట్లు. ఆహా. కాగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో సాయి కుమార్ మోత్కూరుకు వెళ్ళగా స్వాతి కనిపించింది. దీంతో వీరి ఇద్దరి ఫోన్ నెంబర్లు ఇచ్చి పుచ్చుకున్నారు. అప్పటి నుంచి వాట్సాప్లో మాట్లాడుకుంటున్నారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. కాగా స్వాతి తన సమీప బంధువు వరుసకు సోదరైన మహిళతో వివాహేతర సంబంధం ఏర్పరచుకున్నాడట. ఆహా. ఈ ఈ విషయం సదరు మహిళ భర్త మహేష్కు తెలియడంతో అతడు స్వామిపై కక్ష పెంచుకున్నాడు. ఈ విషయమై స్వాతి తన భర్తను హెచ్చరించింది. అప్పటి నుంచి స్వామి స్వాతికి మధ్య విభేదాలు పెరిగిపోయాయి. ఈ క్రమంలో ఆదివారం ఉదయం స్వామి తన మిత్రుడైన మద్దికుంట వీరబాబుతో కలిసి వలిగొండకు వెళ్ళి అక్కడి నుంచి భువనగిరికి తన బైక్పై వెళ్ళారు. ఇదే అదనుగా భావించిన స్వాతి తన ప్రియుడు సాయి కుమార్, తమ్ముడు మహేష్ భువనగిరిలో లోని తాతానగర్ చెందిన చీమల లింగ రామలింగ స్వామిని కలిసి హత్య కుట్ర పన్నింది. భువనగిరిలో కారును సెల్ఫ్ డ్రైవ్ కోసం తీసుకున్నారు. భువనగిరి నుంచి బైక్పై మోత్కూరు రోడ్డు మీద గ్రామానికి వెళ్తున్న స్వామిని మూటకొండూరు వద్ద మూటకొండూరు మండలం కాటపల్లి శివారుకు రాగానే సాయికుమార్ కారుతో ఢీకొట్టాడు. స్వామి పక్కన గల చెట్టును ఢీకొట్టడం తలకు తీవ్రంగా గాయమై అక్కడక్కడ మృతి చెందగా ఆయనతో పాటు బైక్ మీద ఉన్న వీరబాబుకు బలమైన గాయాలయ్యాయి. ఈ కేసులో నిందితులైన గుంటి సాయికుమార్, స్వాతి, ఆమె తమ్ముడు పొట్టెపాక మహేష్పై కేసు నమోదైంది. ఈ రిమాండ్కు తరలించి ఓరి అమ్మ, ఇది ఎంత అన్యాయం అంటే ఇదే మా దగ్గరే అది ఎంత మరి దారుణ దారుణంగా తయారవుతుంది సమాజం. అంటారుగా యథా రాజా తథా ప్రజ.